అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
సుప్రీంకోర్టు 51వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రమాణ స్వీకారం చేశారు. గతంలో అనేక కేసుల్లో ఆయన సంచలన తీర్పులు ఇచ్చారు. కాగా తాజాగా సుప్రీంకోర్టులో కొత్త రోస్టర్ విధానాన్ని జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రవేశపెట్టారు.
సుప్రీంకోర్టు 51వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. రాష్ట్రపతి భవన్లో జరిగిన ఈ కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని నరేంద్ర మోడీ, చీఫ్ జస్టిస్గా పదవీ విరమణ చేసిన జస్టిస్ డివై చంద్రచూడ్ సహా పలువురు కేంద్ర మంత్రులు హాజరయ్యారు.
I,
I, Sanjiv Khanna,
having been appointed Chief Justice of the Supreme Court of India,
having been appointed Chief Justice of the Supreme Court of India,
to swear in the name of God
do swear in the name of God
that I will bear true faith and allegiance to the Constitution of India as by law established,
that I will bear true faith and allegiance to the Constitution of India as by law established,
that I will uphold the sovereignty and integrity of India,
that I will uphold the sovereignty and integrity of India,
that I will duly and faithfully and to the best of my ability, knowledge and judgment
that I will duly and faithfully and to the best of my ability, knowledge and judgment
perform the duties of my office without fear or favor, affection or ill will,
perform the duties of my office without fear or favor, affection or ill will,
and that I will uphold the Constitution and the laws.
and that I will uphold the Constitution and the laws.
Justice DY Chandrachud పదవీకాలం ఇటీవల ముగిసింది. ఈ నేపథ్యంలో జస్టిస్ సంజీవ్ ఖన్నాకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసే అవకాశం లభించింది. కాగా వచ్చే ఏడాది మే 13 వరకు చీఫ్ జస్టిస్ హోదాలో సంజీవ్ ఖన్నా కొనసాగుతారు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా మాట్లాడారు. అందరికీ న్యాయాన్ని అందుబాటులోకి తీసుకురావడం, అలాగే హోదాతో సంబంధం లేకుండా పౌరులందరినీ సమానంగా చూడటం రాజ్యాంగపరమైన కర్తవ్యమన్నారు జస్టిస్ సంజీవ్ ఖన్నా. ప్రజాస్వామ్యానికి మూలస్తంభమైన న్యాయ వ్యవస్థకు నాయకత్వం వహించడం తనకెంతో సంతోషంగా ఉందన్నారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice sanjiv khanna.
Justice Sanjiv Khanna legal career చాలా పెద్దది. సంజీవ్ ఖన్నా సొంత ఊరు ఢిల్లీ నగరం. లా చదువు తర్వాత ఆయన ప్రాక్టీస్ వైపు మొగ్గు చూపారు. 1983లో ఢిల్లీ బార్ కౌన్సిల్లో అడ్వకేట్గా సంజీవ్ ఖన్నా తన పేరు నమోదు చేసుకున్నారు. ఢిల్లీ హైకోర్టులో అనేక కీలకమైన కేసులు ఆయన వాదించారు. కొంతకాలం అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఆయన పనిచేశారు. ఆ తర్వాత అమిక్యూస్ క్యూర్గా కూడా సంజీవ్ ఖన్నా వాదనలు వినిపించారు. 2005లో ఢిల్లీ హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా justice sanjiv khanna పదోన్నతి పొందారు. 2006లో శాశ్వత న్యాయమూర్తిగా ఆయన నియమితులయ్యారు. జస్టిస్ ఖన్నా జనవరి 18, 2019న ఢిల్లీ హైకోర్టు నుండి సుప్రీంకోర్టుకు పదోన్నతి పొందారు. పలు కీలక కేసుల్లో ఆయన భాగస్వామి అయ్యారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్ బెయిల్ దరఖాస్తులకు సంబంధించి జస్టిస్ ఖన్నా తీర్పు ఇచ్చారు. ఇక ఈవీఎం, వీవీపీఏటీ వ్యవహారంపై కూడా జస్టిస్ ఖన్నా నేతృత్వంలోని విచారణ సాగింది. ఎన్నికల బాండ్లు రాజ్యాంగ వ్యతిరేకమని ప్రకటించిన తీర్పు, జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ 370 రద్దు వంటి కీలక తీర్పుల్లో justice sanjiv khanna భాగమయ్యారు.